వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు అందించినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మంచి జరిగింది అని దాదాపు 30 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికీ కూడా ఏదైతే నూతనంగా ఈరోజు మమ్మల్ని నమ్మి, మా పార్టీ సిద్ధాంతాలు నమ్మి, మా ముఖ్యమంత్రి గారిని నమ్మి ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము అందరికీ అండగా ఉంటాం. ఎవరు ఏ చిన్న సమస్య ఉన్నా మీరు పిలిస్తే పలకటానికి నేను సిద్ధంగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా కలిసి కట్టుగా మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఏ అవసరం ఉన్నా కూడా నేను ఉంటాను అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
ఈ పక్క చూడండి, ఈ పక్క చూడండి.
నా, ఈ కోట నాగడు, నాగడు బామారిది వాడు.
ఆ పక్క చూడండి, ఆ పక్క.
కొంచెం.
ఈ పిల్లోడికి మూగిన మన దాంట్లో చేరినాడు.
నిమిషం అట్లే ఉండు.